యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముచున్నాను. మన దేవుడు మనల్ని ప్రేమించి మరి ఎంతో శ్రేష్టమైన వాగ్దానాలు మనకిస్తున్నారు కదండి. మరి శోధనలో, బాధలో, వేదనలో, కన్నీటిలో ఉన్న సమయంలో మరి అందరూ మనల్ని విడిచిపెట్టినా మనల్ని విడవక, ఎడబాయక మనపైన శ్రద్ధను చూపిస్తూ మరి ఆయన నిత్యము మనతో మాట్లాడుతూ ఆయన వాగ్దానాల ద్వారా ఎంతగానో ప్రోత్సాహపరుస్తున్నారు మన యేసయ్య కదండి. మరి ఈ వాగ్దానాల ద్వారా మీరు ఎంతగానో దీవించబడుతున్నామని తెలియజేస్తున్నప్పుడు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం, దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చి మనల్ని ఆయన ధైర్యపరచబోతున్నారు. చక్కటి వాగ్దానం మన కొరకు ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. యెషయా గ్రంథము 25వ అధ్యాయము 8వ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన మాట అండి. మన దేవుడు మన నిందలను తీసివేసే దేవుడై ఉన్నాడు. ప్రభు మాట్లాడుతున్నారు, భూమి మీద తన జనుల నిందను నేను తీసివేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియబిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్నా మరి మీరు ఎటువంటి నిందలు అనుభవిస్తున్నారు నానా? మరి భయంకరమైన నిందల్లో అల్లాడిపోతున్నారా? చేయని నేరానికి నింద అనుభవిస్తూ కృంగిపోతున్నారా? అలాగే మరి వివాహమైన ఇంకా బిడ్డలు లేక, బిడ్డలేక నీకు పుట్టరని అనేక మంది నిందిస్తున్నారా? నీ భర్త కావచ్చు, నీ యొక్క అత్తమామలు కావచ్చు, అలాగే నీ స్నేహితులు కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, అందరూ నిందిస్తూ ఉంటే బాధపడుతున్నారా? కృంగిపోయి ఉన్నారా?
ప్రియబిడ్డ, మరి నీకు చదువు లేదని, మరి నీకేమి తెలివితేటలు లేవని అనేక మంది నిందిస్తున్నారా? అలాగే చదువుకున్నావు కానీ జాబ్ లేదని అనేక రకాల నిందలు నీ పైన వేస్తున్నారా? అవమానపరుస్తున్నారా? ఎటువంటి నిందలు అనుభవిస్తున్నావో నాన్న, ఎటువంటి వేదనలో నువ్వు ఉన్నావో ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. అలాగే భయంకరమైన రోగం నీ శరీరంలో ఉండడాన్ని బట్టి నిన్ను చూస్తూ అనేక రకాలుగా నిందిస్తున్నారా? అయ్యా ఏంటయ్యా ఈ నిందలు నా పైన అని కృంగిపోతున్నావా? వేదన చెందుతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నువ్వు కృంగిపోవద్దు నాన్న, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే నీ దేవుడు నీ నిందను నేను తీసివేస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ఆయన మన నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు కదా మన దేవుడు. ఆయన మన నిందలన్నీ తీసివేసే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. మనం నిందలతో ఉంటే ఆయన చూస్తూ ఊరుకునేవాడు కాదు. మన నిందను తొలగించే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ప్రియపిల్లలారా, నిజమండి, మరి ఒకరోజు ఒక తల్లి హన్నా నిందించబడుతుంది కదా, బిడ్డలు లేరని అనేక మంది నిందిస్తూ ఉన్నారు. తన తోటికోడలైన పెనిన్నా ఎంతగానో తను నిందిస్తున్నప్పుడు దేవుని మందిరానికి వచ్చి అడుగుతుంది కదా, అయ్యా నా నిందను తొలగించు ప్రభువా, అయ్యా నా మీద ఉన్న నింద కొట్టివేయి ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు హన్నాను దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆమె మీద ఉన్న నిందను దేవుడు కొట్టివేశాడు కదా, ఆ నింద తీసివేశాడు కదా. ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం ఎటువంటి నిందలను అనుభవిస్తున్నావో ఆయన నీతో మాట్లాడుతున్నారు. నీ నిందలు నేను తీసివేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ఇంకా మీరు కృంగిపోవద్దు, మరి వేదనతో ఉండొద్దు. నా జీవితం ఇంతేనేమో, నిందలతోనే నేను ఉండిపోవాలేమో, అయ్యా నా బ్రతుకంతా నిందలేనా, అయ్యా ఎటు చూసినా నాకు నిందలేస్తున్నారు, అయ్యా ఎటు వెళ్ళినా అందరూ నన్ను నిందిస్తున్నారయ్యా, నా స్థితిని చూసి, నా పరిస్థితిని చూసి, అయ్యా నా యొక్క మరి దరిద్రతను చూసి అందరూ అనేక రకాల నిందిస్తున్నారయ్యా అని కృంగిపోతూ వస్తున్నావు కదా. దేవుడి ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, ఆయన నీ యొక్క నిందను నేను తీసివేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియబిడ్డ, మరి ఈ వాగ్దానాన్ని నీ హృదయంలోనికి నువ్వు రిసీవ్ చేసుకో. ఇంకా ఎప్పుడు కూడా కృంగిపోకుండా ఈ యొక్క వాగ్దానం ఇచ్చిన యేసయ్యకు thanks చెప్పు. యేసయ్యా, ఎంత చక్కటి వాగ్దానం ఈ ఉదయకాలం నాకు ఇచ్చావు. నిజమే ప్రభా, అనేక రకాలుగా నేను నిందించబడుతున్నా. ఈరోజు నాతో మాట్లాడావు కదా, నా నిందను తీసివేస్తానని వాగ్దానం ఇచ్చావు కదయ్యా. ఈ వాగ్దానాన్ని నేను నమ్ముతున్నానయ్యా. ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు ప్రభా అని మీరు ప్రార్థిస్తే ఖచ్చితంగా దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేరుస్తున్నారు. అట్టి కృప దేవాది దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ మహాగణుడా, నీకే వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రియ తండ్రి, ఈ ఉదయకాలం ప్రభా ఎంతో శ్రేష్టమైన వాగ్దానంనిచ్చి ప్రభా మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు వందనాలు యేసయ్యా. నువ్వు ఇచ్చిన ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా, నీ యొక్క జనుల నిందను నువ్వు తీసివేస్తానని వాగ్దానం ఇచ్చావు కదా. ఈరోజు ఈ యొక్క వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఎంతమంది ప్రభా అనేక రకాల నిందలతో ఉన్నారేమో ప్రభా. యేసయ్యా ప్రభా నా తండ్రి, అనేక మంది చేత నిందించబడుతున్నారేమో యేసయ్యా. చేయని అయ్యా ప్రభా నా తండ్రి, చేయని పనికి కూడా నిందలు అనుభవిస్తున్నారేమో తండ్రి నాయన. అయ్యా, నీ బిడ్డలను దర్శించమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా, ఇదిగో తండ్రి నాయన, బిడ్డలు లేక నిందించబడుతున్నారేమో, ఉద్యోగాలు లేక నిందించబడుతున్నారేమో అయ్యా, వారికి ఉన్న దరిద్రమైన పరిస్థితులను బట్టి అయ్యా అనేక మంది చేత నిందించబడుతున్నారేమో అయ్యా. వారందరినీ జ్ఞాపకం చేసుకుని అయ్యా వారికి నిందకు ప్రతిగా రెట్టింపు ఘనత దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీకే స్తోత్రాలయ్యా. అయ్యా, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు అయ్యా, బిడ్డలు లేని వారికి బిడ్డలు అనుగ్రహించండి తండ్రి నాయన. అయ్యా, సొంత గృహాలు దయచేయండి అయ్యా. అలాగే తండ్రి వారి వ్యాపారాల్లో మీరు తోడుగా ఉండండి. అప్పులు భారంతో ఎవరైనా బాధపడుతుంటే వారి అప్పుల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. చెదరిపోయిన కుటుంబాలను మీరు కట్టండి ప్రభా. చెదరిపోయిన జీవితాలను మీరు స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే నా తండ్రి నాయన అయ్యా, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఎవరైనా కోవిడ్తో బాధపడుతుంటే వారిని ఇప్పుడే ముట్టండి తండ్రి, నీకే స్తోత్రాలు అయ్యా. అయ్యా, మా దేశానికి నీ క్షేమం ఇవ్వయ్యా, మా దేశాన్ని మీరు రక్షించండి అయ్యా. అలాగే మా ప్రాంతాలకు రక్షణ క్షేమం దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఎటువంటి తెగుళ్ళు అయ్యా అయ్యా మా దేశాలను అంటకుండా, మా ప్రాంతాలను అంటకుండా అయ్యా నాయన నీ బిడ్డలను అంటకుండా నీ కృప కాపుదల దయచేయమని ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న అయ్యా ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నూతనమైన ఆశీర్వాదాలతో వారిని నింపండి అయ్యా. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపా క్షేమాలతో వారిని నడపండి అయ్యా. అలాగే నా తండ్రి ప్రభా, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.